మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Rama
ఈ పిల్లగాడు ఎవరు?
ఎవరంటున్నావా?
అవును,
నిశితానగరమైన రాజ్యాన రాజు రాజు వీరసేన మహారాజు. వీరసేన మహారాజు భార్య తల్లి ఋషిదేవి. చూస్తావా? అలనాడు రాజ్యాన రాజు కనుక వీరసేన మహారాజు ప్రాణం పోతే కాట్నాల గడ్డ లోపల కాట్నాలు కాలే కాట్నం లోపల ఆ తల్లి ఋషిదేవి ప్రాణం తీసుకున్నది. ఆ తల్లి ప్రాణం పోవంగా మూడు నెలల పిల్లగాడు చక్రవర్తి మహారాజు నా చేతిలో పెట్టింది. బామా, మన గర్భాల కొడుకు లేరు, బిడ్డలు లేరు. కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలు గొప్ప ఉంటారు.
అవునండి.
బాబా వీరలచ్చమ్మ, మన గర్భాల కొడుకు లేరు, బిడ్డలు లేరు కాబట్టి ఈ మూడు నెలల పిల్లగాని సాది పెద్ద చెయ్యి, నేను రాజుల కచ్చిన కాడికి పోతా.
మరి మంత్రి వీరసేనుడు కనుకనే కొడుకులు చేతిలో పెట్టిండు. ఓ బావా వీరలచ్చమ్మ, ఎన్ని రోజులకున్నా నువ్వే తల్లి కావాలి, నేనే తండ్రిని కావాలి. ఒక్కనాడు మాత్రం రాజుల కొడుకని తెలియద్దు. ఏనాడు మన కొడుకులు కడుపులో పుట్టకున్న కన్న కొడుకులు చదువుకుందామన్నది. కన్న తల్లి వీరలచ్చమ్మ కలిగిన ఆ కొడుకు మంత్రి వీరసేనాడు కొడుకును చేత పట్టుకోని ఆ కొడుకు చక్రవర్తిని చేత పట్టి ఎట్లా పెంచి పెద్ద చేస్తున్నది ఓ పెద్దలారా, ఎట్లా పెంచుతున్నది కొడుకా చక్రవర్తి రాజా. లవణ పాల శ్రీశైలవాస జోలాలి జోజో, ఎడవాకు కన్నా కొడుకా జోలాలి జోజో. లవణ పాల శ్రీశైలవాస జోలాలి జోజో, ఎడవాకు కన్నా కొడుకా జోలాలి జోజో. ఏడిస్తే నిన్ను ఎవరు జోలాలి జోజో, ఎత్తుకోలేరు కొడుకా జోలాలి జోజో. కొడుకా రమ్మౌరాయి కొడుకా జోలాలి జోజో, రమ్మవు నేను రాదా జోలాలి జోజో. చలో చలో ఉయ్యాలాలు కొడుకా జోలాలి జోజో. కన్న కొడుకు చక్రవర్తి మహారాజుని ఎత్తుకొని లాలించి లాలిపాడ జోకొని జోపాల వాడుకుంటా. ఇక ఇంత ఇంత బాలుడా, ఇంత ఇంత బాలుడా రామచేరా.
మూడు నెలల పిల్లగాడు తల్లి చచ్చిపోగా మూడు రెండు మూడు మూడు ఆరు నెలల పిల్లగాడు ఎండి కన్న తల్లి ఎండు గిన్నెల్లా ఎల్లారు తల్లి బయట గిన్నెల్లా పాలార వస్తుంటే పిల్లగాడు చక్రవర్తి మహారాజు పిండి వెన్న వెన్న పిల్లగాడు పెరుగుతున్నాడు. మరి ఒకేడు రెండేళ్ల పిల్లగాడు, రెండు రెండు నాలుగేళ్ల పిల్లగాడు చక్రవర్తి మహారాజు, నాలుగు ఒకటి ఐదేళ్ల పిల్లగాడు ఆట పాటల వీణ.
మరి ఆటబాధలతోటి ఐదల్ల పిలగాడు చక్రవర్తి మహారాజు ఎప్పుడు పెరుగుతున్నాడో ఏడేడు మిద్దల్ల కలియేడు లోగిల లోపల తల్లి సాదుకున్న తల్లి వీరచ్చమ్మ ఏమన్నది, కొడకా చక్రవర్తి రాజా, రాజుల కులం లోపల ఉన్న రమ్మసాని మన కౌరకుడుక నిన్ను ఏడుగడ్డ ఎంపేడు తరమై స్కూల్ వల్ల తను శాస్త్రాలు నేర్పిస్తున్నాను. మరి ఐదెల్ల పిలగాడు చక్రవర్తి మహారాజు ముత్తడి పెడి తరిమే స్థానం పోసి పట్టు బట్టలు తొలగించి పలక బలపాలు చేతికిచ్చి మరి ఊరు మందుకున్నది ఏడుగడ్డ ఎంపేడు తరమై స్కూల్ వల్లల్లే అగో ఐదెల్ల పిలగాడు చక్రవర్తి మహారాజును అగో బడి లోపల వేస్తున్నదో.
ఆ పిల్లగాడు చూడండి అటువంటి చక్రవర్తి మహారాజు. ఏ సారు ఒక్కటి ఒక్కడి పూదే, సారు ఒక్కటి ఒక్కడి పూదే. బాలుడు చక్రవర్తి రెండు కూడా అంట ఉన్నాడు. సారు కూడా రెండు చెప్పుదే బాలుడు చక్రవర్తి నాలుగు నెడుతున్నాడు. బాలుడు చక్రవర్తి సారు నాలుగు నాలుగు చెప్పుతుంటే ఎనిమిది అంట ఉన్నాడు. నాలుగు వేదములు, ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణములు, రామాయణ భాగవతము, ఏడేడు విద్యలురా ఎల్ల కూడా నెడతా ఉన్నాడు. రామ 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 సీతారామ రామ రామ రామ. అయ్యో రాజోతి వందనమే రామ రామ రామ. పిల్లగాడు చక్రవర్తి మహారాజు ఎటువంటి చదివియ మల్లల్లా. సారు ఒక్కడి చెప్పుతే పిల్లగాడు రెండు అంటున్నాడు. సారు రెండు చెప్పుతే పిల్లగాడు నాలుగు అనబట్టే. అందుకొరకే అంటారు అవలాల అక్కలాల, ఆగో రాసకులం లోపల పుట్టిన వాళ్లకు రాస బుద్ధులే వస్తాయి ఆటగాని రండ బుద్ధులు రావాటనవ్వా.
పులి కడుపులో పులే పుడుతుంది కాని పిల్లి పుడుతుందా? నాలుగు వేదములు, ఆరు శాస్త్రములు, పద్దెనిమిది పురాణములు, ఆగో రామాయణము భాగవతము, ఏడేడు విద్యలల్ల పిలగాడు ఆరు తేరుతున్నాడు. కత్తి సాము, కర్ర సాము, బల్లెపు సాము, బాకు సాము, గుర్రపు స్వారి ఎప్పుడు పిలగాడు నేర్తున్నాడు. ఆగో పిలగాడు చూడుండ్రి, ఆ ఐదు రెండు ఏడేళ్ల బాలుడు చక్రవర్తి, ఏడున్ను మూడు పదేళ్ల బాలుడు అయిండు ఆ చక్రవర్తి. చక్రవర్తి అన్ని విద్యల్ల పిలగాడు ఆరు తేరుతున్నాడు, అన్ని విద్యల్ల ముందుంటున్నాడు పిలగాడు. ఆ పిలగాన్ని చూసిన గురువే ముసిముసి నవ్వుతున్నాడాట. ఎందుకొరకని అంటే తల్లిదండ్రి కడుపు లోపల పది మంది కొడుకులు ఎందుకు పందులోలే, గిటవంటు కొడుకు ఒక్కడు చాలదా? కాకాయ కలకాలం బతికే బదలు అంసాయి ఆరు నెలలు బతికింది కిరియాట, పందాయి పదేళ్ళు బతికింది కిరియ కాదు, నందాయి నాలుగేళ్ళు బతికింది కిరియాట. అవ్వయ్యకు పేరు లేని కొడుకు వాడు కొడుకు కాదు, అవ్వయ్యకు పేరు లేని బిడ్డ అది బిడ్డ కాదు. అందుకొరకే అంటారు అవలాల అక్కలాల, తల్లి మంచిదైతే మరి బిడ్డ మంచిదైతుందని అంటారు, తండ్రి మంచోడైతే కొడుకులు మంచోళ్ళు అవుతారని అంటారు. విద్య నేర్పే గురువు ఒక్కడు మంచోడైతే శిష్యులు ఎంతో మంది మంచోళ్ళు తయారైతారాట. తల్లికి బొల్లుంటే పిల్లకు సుక్కైనా ఉంటదాట. పిల్లగాడు అటువంటి ఒక్క గురువు ఏమనుకున్నాడు, శభాష్ కొడుక, నా పేరు కొడక నిలబెడతాం అనుకోని సంబరపడతాడు గురువు. ఆగో ఇంత ఇంత పిల్లగాడు చదివియ బల్లు లోపల అయ్యో రామ రామ రామో రామ రామ, అయ్యో రామ రామ రామో రామ రామ, దండివాడు బాలుడు రా రామ రామ, బాలు రెండు రా రామ రామ, పన్నెండేళ్ల బాలుడో రామ రామ, బాలుడైతా ఉన్నాడో రామ రామ, ఆ బాలుడైతా ఉన్నాడో రామ రామ, అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో అల్లల నేరడి అల్ల నేరాడి కోయి లోకము నేరల్లో. పిల్లగాడు చక్రవర్తి పన్నెండు రెండు పద్నాలుగు, పద్నాలుగు రెండు పదహారు, ఇంత ఇంత దిన దిన ప్రవర్తన పెరిగి పెద్దోడాయి ఇరవై రెండేళ్ల యువకుడు అయిండే ఆ చక్రవర్తి. నున్నటి బుగ్గలు నూనుగు మిసాలు పంచబాణుడంటే మన్మధుడు. మన్మధుని కన్నా వెయ్యిరెట్లు పిలగాడు అందంగా కనబడుతున్నాడు. ఒకనాటి కాలవందు రసనాటి దినవందు పిలగాడు చక్రవర్తికి ఏమంట బుద్ధి ఉంటే, ఎన్నడు చదివింది చదువు కాదు, ఎన్నడు తిన్నది మరి తిండి కాదు, ఎన్నడు ఆడింది ఆట కాదు, ఎన్నడు పాడింది పాట కాదు.
ఆడేటప్పుడు ఆడాడే, తినేటప్పుడు తినాలే, దునికేటప్పుడు దునకాలే. ఇప్పుడే నా తల్లి వేటికి పోయి ఐదు కమలాల అన్నం పోసేసి వస్తానని ఆగో విద్య నేర్పే గురువు వేడికి వచ్చిండు ఆ చక్రవర్తి. ఆగో గురువుకు దండం పెట్టని వాడు గుణహీనుడని అంటారు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, గురుదేవో భవ అని అంటారు. తల్లిదండ్రిని మించిన దైవం లేదు, గురువుని మించిన దైవం లేదాట. ఆ అటువంటి చక్రవర్తి ఆ గురువేడికి వచ్చి గురు రెండు పాదములకు సాష్టాంగ నమస్కారం పెట్టిండు. ఆగో సాష్టాంగ నమస్కారం పెట్టంగానే గురువేమనుకున్నాడు, నా కొడుక దీర్ఘాయుష్మాన్ భవ, నిండా నూరేళ్ళు సల్లంగా బ్రతుకు అని దీవించి దివనార్తి పెట్టిండు గురువు. క్షేమంగా పోయి లాభంగా రార కొడుక, ఇంటికి పోయి మరి మీ తల్లి చేత అన్నం తినరమ్మన్నాడు. అప్పుడు పిల్లగాడు చక్రవర్తి చదివియ బల్లల్లకెళ్ళి ఇంటికి పోతనా అని ఇక పిల్లగాడు వస్తాడు రా చక్రవర్తి. ఆ చక్రవర్తి మహారాజు నారాయణ
ఆ చక్రవర్తి మహారాజు నారాయణ
ఇక చదివియ బల్లల్లా ఓ దేవుడా
ఇక సంగీయ బల్లల్లా ఓ దేవుడా, ఇక బాణస్త ఉన్నాడు రా నారాయణ, ఇక వీరుడస్త ఉన్నాడు రా నారాయణ,
రాజో రాజకుమారాజు
ఇక ఏలకు మహారాజా రాజకు మహారాజా,
రాజకుమారాజు ఏలకుమారాజు
ఇక రాజకు మహారాజా ఏలకు మహారాజా.
ఇంటికి పోతానని చదివియ బల్లల్లకెళ్ళి పిల్లగాడు ఎప్పుడు వస్తున్నాడో ఆ చదివియ బల్లల్ల ఒక గోడ మీద ఆగో మరటువంటి ఒక పన్నెండు గుర్రాల రథం కనబడ్డదాట. పదహారు గుర్రాలు, ఎనిమిది ఎనిమిది పదహారు గుర్రాల రథము. ఆగో మరి ఆ నడిపినట్టు గుర్రా గుర్రాలున్నాయి. పదహారు గుర్రాలేమో ఆ గుర్రాన్నటువంటి ఒక్క మరి రథం నడుస్తున్నది. రథం లోపల ఒక్కరు కూర్చొని ఉన్నారు, అంబులు బాణాలు పట్టుకొని ఒకరు నిలుచొని ఉన్నారు. రథం నడుపుతున్నారు ఒక్కరు, రథం లోపల నిలుచొని అంబులు బాణాలు పట్టుకొని ఒక్కరు ఉన్నారు. ఆ రథాన్ని కళ్ళ చూసే చక్రవర్తి
చక్రవర్తి
ఏ గుండెలకు వెళ్ళవానే ఓ దేవుడా,
ఇక గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
ఈ కార్యాలు తల్లువానే నారాయణ.
ఇక కార్యాలు చల్లువానే నారాయణ.
చక్రవర్తి ఆ అబ్బో మరి గోడ మీద ఎనిమిది ఎనిమిది ప పదహారు గుర్రాలున్నాయి.
ఏ ఆ ఆ ఆ
ఆ పదహారు గుర్రాల రథం నడుపుతున్నాడు ఒక్కరు, అందులోపల ఒక్కరు నిలుచోని అంబులు బాణాలు పట్టుకొని ఉన్నారు.
ఆ ఆ అరే
వీళ్ళు ఎవరు కావచ్చు? ఆ ఎన్ని రోజులకున్నా ఈ పదహారు గుర్ర రథం నడపాలని అనుకున్నాడు ఆ చక్రవర్తి.
ఆ రామ.
పదహారు గుర్రాల రథం నడపాలని కోరిక పుట్టింది, ఉబలాటం ఎక్కువైంది. ఆ పదహారు గుర్రాల రథాన్ని నడిపే వాళ్ళు ఎవరో, రథం లోపల అంబులు బాణాలు పట్టుకొని నిలుస్తున్న వారు ఎవరో వాళ్ళ పేరు తెలుసుకుంటా ఈ రథం నేను నడుపుతానా అని గురువున్న బేటికి తాను వస్తా ఉన్నాడు.
గురువున్న బేటికి తను వస్తా ఉన్నాడు.
ఆ గురువున్న బేటికి తాను వస్తా ఉన్నాడు.
ఇయ గురువున్న బేటికి తను వస్తా ఉన్నాడు.
ఎలాగే మహారాజు రాజా కుమారాజు
ఇయ ఎలాగే మహారాజా రాజాకే మహారాజా గురువులు కన్నుల కన్నుల చూశాను.
గురువుల కన్నుల కన్నుల చూశాను, పదల పప్పది పప్పది పట్టేనా పిలగాడు చక్రవర్తి గురువు వేడికి వచ్చిండు.
పదలు పది పప్పది పట్టాను. ఏ
అయ్యా గురునందన, నా కొడుక ఇంటికి పోతానని పోయినోని మళ్ళీ వెనుకకు మర్రి వచ్చానని అంటున్నాడు. ఎందుకొరకు వచ్చినని అంటున్నావా? ఏమిటయ్యా గురువర్యా గురువర్యా,
నా ఏమిటయ్యా గురువర్యా గురువర్యా,
నా ఏమిటయ్యా గురువర్యా గురువర్యా,
నా ఏమిటయ్యా గురువర్యా గురువర్యా,
నీకు పదివేల వందనాలు గురువర్యా,
నీకు పదివేల వందనాలు గురువర్యా,
నీకు ఐదు వేల ఆరతులు గురువర్యా, నేను ఒక్క మాట చెప్పుతున్నా గురువర్యా,
నీకు ఐదు వేల హారతులు గురువర్యా, నేను ఒక్క మాట చెప్పుతున్నా గురువర్యా,
ఇక వనరంగ వినవయ్యా గురువర్యా,
నువ్వు వనరంగ వినవయ్యా
ఏమిటి
నా మనసులున్న నాది మాట గురువర్యా,
గురువర్యా, నా మనసులో నాది మాట గురువర్యా.
నాయన నా మనసు లోపల ఒక్క మాట ఉన్నది, మాట చెప్పు అంటే చెప్పుతా తండ్రి.
ఏమిటి కొడక?
నేను ఇంటికి పోతానని ఇంటికి పోవంగా చదివియ బల్లల్లో ఒక్క గోడ మీద ఒక్క చిత్రపటం దించున్నది. ఎనిమిది ఎనిమిది పదహారు గుర్రాలు రథాన్ని ఆగ నడుపు అటువంటి రథాన్ని ఆ రథాన్ని కడితే రథం నడుస్తున్నాయా గుర్రాలు. ఎనిమిది ఎనిమిది పదహారు గుర్రం రథం నడుపుతాండ్రు. ఒక్కరు అంబులు బాణాలు పట్టుకొని రథం లోపల ఒక్కరు నిలుచోని ఉన్నారు. నాకు వాళ్ళ పేరు చెప్పవయ్యా గురువర్యా,
వాళ్ళ పేరు చెప్పవయ్యా గురువర్యా,
వాళ్ళ పేరు చెప్పు. అందులోపల నా గుర్రాల రథం నడిపేది ఎవరు, ఆ అంబులు బాణాలు పట్టుకొని ఉన్నది ఎవరు, నువ్వు వాళ్ళ పేరు చెప్పు. వాళ్ళ పేరు చెప్పుతే ఎనిమిది ఎనిమిది పదహారు గుర్ర రథం నడపాలన్న కోరిక నాకు కలిగింది తండ్రి. నేను రథం వల్ల నడుపుతాను గురువర్యా,
నేను రథం వల్ల నడుపుతాను గురువర్యా,
ఆ రథం వల్ల నడుపుతాను గురువర్యా,
ఆ రథం వల్ల నడుపుతాను గురువర్యా,
నువ్వు వాళ్ళ పేరు చెప్పరాదు గురువర్యా.
నువ్వు వాళ్ళ పేరు చెప్పరాదు గురువర్యా.
నా గురువు కళ్ళ చూసినాడు ఓ దేవుడా,
ఇక గురువు కళ్ళ చూసినాడు ఓ దేవుడా,
అయ్యా
నా జాలిగుండె తల్లువానే ఓ దేవుడా,
ఇక జాలిగుండె తల్లువానే ఓ దేవుడా,
నా కొడుకలాల కన్న కొడుక కుమారా,
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
నా కొడుకలాల చక్రవర్తి మహారాజు,
నా కొడుకరార చక్రవర్తి మహారాజా,
నువ్వు ఎప్పుడన్న మాటలు రా కుమారా,
నువ్వు ఎప్పుడన్న మాటలు రా కుమారా,
అయ్యో మల్ల నువ్వు వరకవాకు నా కొడుకు.
ఇక మళ్ళా నువ్వు వరకమాకో నా కొడుకా.
అయ్యా
అయ్యా గురువర్య బడి గోడ చిత్రపటం మీద ఎనిమిది ఎనిమిది పదహారు కూడా రథం నడుపుతాండి ఎవరని మాట వలుకుతున్నవా కొడుక?
అవును.
కొడక చెప్పేది నా మాట శవునందు వెత్తు కొడుకో. ద్వారకా రేపల్లె ఏలవాడు గొల్ల గోపాలకృష్ణుడు కొడుక.
ఆ
దేవాల దేవతల కొడుక ముప్పై కోట్ల మూడు అరవై కోట్ల ఏಳು వంగలింగాలు ఆచారవంతులు సురాయాక్ష గల్ల గంధల కిన్నెరకి పురుష కనక సాలి నందన. దేవాల దేవతల కొడుక పదహారు గుర్రలతో నడిపే తీరుడు ఎవరు లేరు కొడుక. ఎవరి నుంచి కాలేదు కొడుక. ద్వారక రేపెల్ల ఏలవాడు గొల్ల గోపాలకృష్ణుడు రథంలోన ఉన్నది కొడుక. మరి అటువంటి కనుక మరి అర్జునున్నాడు కొడుక.
ఒరి ఏలకుమారాజు రాజకుమారాజు,
మహారాజా రాజకుమారాజా,
ఒరి రాజకుమారాజు ఏలకుమారాజు,
ఇక రాజకుమారాజా ఏ కుమారాజా.
ఆ పిలగాడు చక్రవర్తి నా కిలకిల కిలకిల బాలుడు అనుగుతున్నాడే. అమ్మో ఓ గురునందన, రథం నడిపేవాడు అటువంటి గొల్ల గోపాలకృష్ణుడని అన్నవు, రథం లోపల అంబులు బాణాలు పట్టుకున్నది అర్జునుడు అని ఎప్పుడు అన్నవు? ఆగో ఇప్పటిదిప్పుడే ఎనిమిది ఎనిమిది పదహారు గుర్రలు పట్టుకు రావాలి, రథానికి కట్టాలి, ఆ రథం నడుపుతానన్నాడు ఆ చక్రవర్తి.
వద్దురా కొడుక, నీ నుంచి కాదు, నీ తరము కాదు.
పిల్లకాకికే వెరక ఉండిన దెబ్బ నా కొడక, నువ్వు సంటి పిల్లగాను ఉన్నావు, వద్దురా నా కొడక, నీ తరం కాదన్నాడు. అప్పుడు పిల్లగాడు చక్రవర్తికి ఏమనుకున్నాడు, అయ్యో భగవంత, ఆగో నరుడే పురహరుడాట, మనిషి తలుచుకున్నదంటే అటువంటి ఒక్క మరి కాంతి అనేది ఏదని ఉండదాట, పట్టుదలతోని సాధించి శోధించాలని అన్నారు. ఆగో నాకేమాత్రం సప్పుడెక్కడ ఊకుంటే ఏది రావో, ఎక్కడికి పోము, నాతోని అవుతుందనుకుని అటువంటి ఒక దృఢ నిశ్చయంతోనే అటువంటి పట్టుదలతోని బలంగా ఉన్నట్టయితే మనిషి సాధించలేంది ఏదే ఉండదాట. ఓ తండ్రి గురునందన, తప్పకుండా ఇప్పుడు అటువంటి ఒక గుర్రల పట్టుకరమ్మనంగానే ఆ రథాన్ని తయారు చేసిండ్రు. ఎనిమిది ఎనిమిది పదహారు గుర్రాల పట్టుకొచ్చి ఆ రథానికి కట్టిండ్రు. ఆ రథం లోపల గురువును కూర్చుండబెట్టి ఆగో అటువంటి కళ్ళాలు చేతికి ఇచ్చిండ్రయ్యా ఆ పిల్లగానికి. ఆ రథాన్ని నడుపుతున్నాడు పిల్లగాడు. అమ్మో రయ్యి రయ్యి అనేటువంటి రథమే మనోవేగం వేయినట్టు, గాలి వేయినట్టు, బంతి వేయినట్టు పక్కడం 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 గుర్రం పోత ఉన్నది, గురుడు పోత దండివాడు బాలుడు, ఆ యొక్క బాలుడు చక్రవర్తి మహారాజు ఎనిమిది ఎనిమిది పదహారు గుర్రాలు నడవల నడిపేనా వారేమ వారే పకడం పకడం పిల్లగాడు చూడు.
వారే వారు వారే వారు వారే వారు వారే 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 పకడం పకడం వారే వారే ఏ
ఆ చక్రవర్తి ఆ పదహారు గుర్రాల రథం నడుపుతుంటే ఆ రథం లోపల గురువు చూసి, నా ఏమిరోరి కన్న కొడుక కుమారా,
ఆ ఆ ఏ నా ఏమరారి కన్న కొడుక కుమారా,
నా ఏమిరోరి కన్న కొడుక కుమారా,
నా ఏమరారి కన్న కొడుక కుమారా,
ఇక నిన్ను కూడా పోతే కొడుక నా కొడుకు,
ఇక నిన్ను చూడబోతే కొడుక నా కొడుక,
నువ్వు ఎంత ముత్తుకున్నావురా నా కొడుక,
నువ్వు ఎంత ముద్దు ఉన్నవోరా నా కొడుక,
నువ్వు ఏమి లాయరున్నావురా చక్రవర్తి,
నువ్వు ఏమి రాయలున్నవోరా చక్రవర్తి.
నువ్వు సామాన్యమైన కాదు రా కొడుక, నువ్వు అటువంటి ఒక దేవత స్వరూపునివి.
ఆ
ఇక శబాషు కన్న కొడుక నా కొడుక,
ఇక శబాష్ కన్న కొడుక నా కొడుక,
అయ్యో శబాషు కన్న కొడుక నా కొడుక,
ఇక శబాష్ కన్న కొడుక నా కొడుక.
కొడుకా నువ్వు వీరునివి, నువ్వు ధీరునివి, నువ్వు శూరునివి అని ఆగో పిలగాన్ని మెచ్చుకుంటున్నాడే గురువునైనా.
ఏ ఆ హాయ్ రామ
అలనాడు అటువంటి ఒక ద్వారక రేపెల నగరం ఏలిన వాడు అటువంటి గొల్ల గోపాలకృష్ణుడు.
ఆ
ద్వాపార యుగం లోపల పదహారు పురారథం నడపాలంటే ఆ కృష్ణునితోనే అయింది.
ఆ
ఈ మానవ లోకం లోపల భూలోకం లోపల నీతోనే అయింది.
ఏ ఆ
అగో నువ్వు పేరు కత్తవురా కొడుక, నువ్వు కీర్తి కత్తవా అని ఆగో దీవించి దివనార్తి పెట్టిండు ఆ గురువునైనా.
ఆ ఆ హాయ్ రామ
దీవించి దివనార్తి పెట్టి శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి రస్తాని పిలగానికి దీవించి దివనార్తి ఎప్పుడు పెట్టాను.
ఆ ఆ
గురువు దగ్గర సెలవు తీసుకున్న పిలగాడు చక్రవర్తి
ఆ
ఆ గుర్రం మీద కూర్చొని నా తల్లి బయటికి వెళ్ళిపోతా, తండ్రి బయటికి వెళ్ళిపోతా, తల్లి కాళ్ళు మొక్కి తల్లి కాళ్ళు మొక్కి తండ్రి కాళ్ళు మొక్కి నా తల్లి చేత కమలం అన్నం తిని వస్తానా అని
ఆ ఏ ఆ
ఆ భవనాల వేటికి ఆగో ఎట్లా వస్తున్నాడు ఆ చక్రవర్తి,
ఏ హాయ్ రామ
ఎట్లా వస్తున్నాడు.
ఏ
అల్లల్లనే రాడి అల్లనే రాడి నిర్మలో నిర్మల వరీల అడవిలో అతిరామయిలిక. ఓరి అల్లల్లనే రాడి అల్లనే రాడి నిర్మలో నిర్మల వరీల అడవిలో అతిరామయిలిక. వాడికెళ్ళి బాలుడు బయలుదేరినాడే నిర్మలో నిర్మల వరీల అడవిలో అతిరామయిలిక. గుప్పిచ్చి గుర్రం గుర్రమెక్కేనా నిర్మలో నిర్మల వరీల అడవిలో అతిరామయిలిక.
నిర్మల నిర్మల
గుర్రం
మడిమే తండ్రి దంత నిర్మలో నిర్మల అడవిలో వచ్చిన దెబ్బలు కొడతా ఉన్నాడే నిర్మలో నిర్మల అడవిలో వచ్చిన వాడాయి వాడాలు ఎల్లుతున్నాడే నిర్మలో
నిర్మల లీల అడవిలో రామచిలుక.
ఏ నిర్మలో నిర్మల అడవిలో వచ్చిన అల్లల్లనే రాని
నిర్మల నిర్మల లీల రామచిలుక.
అడవిలో పిల్లగాడు చక్రవర్తి మహారాజు భవనాల వేటికి రాని వచ్చినాడు. ఆ తల్లి మల్లవ్వ అటువంటి ఒక తండ్రి మల్లయ్య వేటికి రాని వచ్చినా అయ్యయ్యోనే తల్లిరా,
అయ్యయ్యోనే తల్లిరా,
అయ్యయ్యోనే తల్లిరా,
ఏ తల్లిరా
అయ్యయ్యోనే తల్లిరా, కన్నా కొడుకు
కన్నా కొడుకును ఉన్నదా,
కొడుకునుండగా
కన్నా తల్లి ఉన్నవా,
కన్న తల్లి ఉన్నవో
కన్నా తండ్రి ఉన్నవా,
కన్న తండ్రి ఉన్నవో.
ఓ తల్లి.